హలో సార్, ఎవరది? ఓ షిట్, ఎవరది? పెట్టండి, మెసేజ్ పెట్టండి. ఫ్రీగా ఉన్నప్పుడు ఎవరు చేయదండి మెసేజ్. జనాలు వచ్చేటప్పుడు ఫ్లోటింగ్ పెరిగిపోద్ది ఒక్కసారి.
అనిత మెరుగు, అనిత మెరుగు పదిహేడు తొమ్మిది తొంభై నాలుగు డేట్ ఆఫ్ బర్త్ పెట్టారమ్మా, టైం పెట్టలేదు. మొన్న కూడా అదే చేశారు, ఈరోజు అదే. డేట్ ఆఫ్ బర్త్ టైం కూడా పెట్టండి తల్లి, చెప్పాను కదా మొన్నే చెప్పాను మీకు టైం కూడా పెట్టండి అనేసి. నేను చెప్పడానికి ఫ్రీగా ఉన్నాను, ఫ్రీగా చెప్తాను అనేసి ఉన్నాను. మీకు కమర్షియల్ లేదు, డిమాండ్ చేయడం లేదు, ఆ డబ్బులు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి లేదు. కమర్షియల్గా ఉన్న దీన్ని ఫ్రీగా చెప్పాలనేసి నేను అనుకున్నా, చేస్తున్నా, కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు టైం పెట్టండి అంటే టైం మళ్ళీ పెట్టరు. At least date of birth time మీరు పెట్టకపోతే ఎలా అమ్మా చెప్పండి. ప్రణీత్, హాయ్ ప్రణీత్, కొత్తగా వచ్చారా మన ఛానల్కి? సరే, లైవ్ ఏదో చిన్న రాంగ్ అయి ఉన్నది. ప్రణీత్ గారు కూడా పెట్టారు, ఓకే. కానీ మనం మొదట పెట్టారు కదా, మన ఎవరు అనిత మెరుగు పెట్టారు. ప్రణీత్ గారు సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిహేడు తొమ్మిది తొంభై నాలుగు అమ్మా.
Incoming voice call from Balaraju Janasena. Incoming voice call from Balaraju Janasena. Incoming voice call from Balaraju Janasena. Incoming voice call from Balaraju Janasena.
Okay Praneeth అమ్మా. ప్రణీత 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 కాదు, ఏం పేరో మర్చిపోయినా. అఖిల రావేల, అనిత అనిత మెరుగు, అనిత మెరుగు శనివారం పుట్టారమ్మా మీరు? అనిత మెరుగు శనివారం పుట్టారా? ప్రణీత్ లైక్ కొట్టా ప్రణీత్. అఖిల రేవెల లైక్ కొట్టండి. సెవెన్ why seven hi అనేసి ఏదో పెట్టారో, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం పుట్టావమ్మా, మళ్ళీ మర్చిపోయాను. అనిత Done okay. Pranitha గారు done, Praneeth done done okay. Ram Prasad Mudedla Mudedla Ram Prasad గారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రణీత గారు, ప్రణీత కాదండి, అనిత, అనిత గారు ఉన్నారా లేదా? చూసారా, మీతో ప్రాబ్లం ఏంటి అంటే ఉంటారు, వస్తారు, సడన్గా టక్ మనిషి వెళ్ళిపోతారు. Shriyansh very good Shriyansh. Praneeth Shriyansh ఎవరు? రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది, ఓ recently date of birth Shriyansh. Shriyansh బాగుంది, మంచి రెండు ఎస్లు వచ్చాయి, మంచిగా ఉంటుంది life. fourth
Incoming voice call from Ramakrishna L L L L.
ఫోన్లు వచ్చేస్తాయండి, టైం అయిందంటే నాకు కాల్ కదా, ఫోన్లు వచ్చేస్తాయి, అదే ఇబ్బంది.
Incoming voice call from Ramakrishna L L L L. Incoming voice call from
My son నాన్న అన్న ఓకే. ఎక్కడి నుంచి ప్రణీత్? ప్రణీత్ ఎక్కడి నుంచి? సరస్వతి హాయ్ స్వామి, నమస్తే నమస్తే సరస్వతి. అనిత గారు ఉన్నారా వెళ్ళిపోయారా? ఎలా ఉంది హెల్త్ స్వామి? కొంచెం దగ్గు జ్వరం కదా, వాటర్ చేంజ్ కదా. మెహదీపట్నం ఓకే, మెహదీపట్నమా ప్రణీత్ గారు? ఓకే, సంది బాయ్ కాబట్టి చూద్దాం చూద్దాం. అనిత గారు మీరు చూశాను, శనివారం పుట్టారా అన్నాను, మీరు అదే అనమాట. అందుకోసమే ఒకటి దగ్గర రెండు మూడు సార్లు మీరు విష్ చేస్తే తప్ప కానీ చెప్పను. సరస్వతి తల్లి నువ్వెందుకు లైక్ కొట్టు, ఎలా ఉంది హెల్త్ అని అడిగావు కానీ లైక్ కొట్టాలి కదా, వెళ్ళిపోతావు మళ్ళీ నువ్వు. అవును గురు, కృష్ణా డిస్ట్రిక్ట్ రామ్ ప్రసాద్ ముద్ది ముడిడాల లైక్ ఎట్ స్వామి, చెప్పిన తర్వాత లైక్ ఎట్ స్వామా. ఏందమ్మా కరెంటు కూడా పోయింది. ప్రణీత్ గారు ఓకే. అనిత మర్చిపోయాలే స్వామి, మర్చిపోయాలే స్వామి, అవును స్వామి మర్చిపోతావు స్వామి. ఏంటి స్వామి మాకు ఇచ్చింది అదే స్వామి, నువ్వు దక్షిణ స్వామి. Janu four three six two six eight Janu తల్లి హాయ్ అమ్మ, బాగున్నదా? జాను గారు బాగున్నారా?
జాను గారు బాగున్నారా? పోయింది. జాను గారు కైసే హై? అచ్చా హై. బాగాలేను గురువు గారు, మీరు బాగున్నారా? ఏంటి బాగాలేదంటే జలుబు, దగ్గు ఇలాంటి సమస్యలమ్మా. ఎం వెంకట్ గారు హాయ్. ఎం వెంకట్ గారు హాయ్ అండి. బైక్ ఎక్కడ పెట్టాను చూడండి, కుట్టిరా. ఓకే, మీ సన్ కోసం జాతకం చెప్పాలి. మరి అనిత గారు డేట్ చేద్దాం. ఆవిడ మొత్తం చార్ట్ ప్రిపేర్ చేస్తా. సరస్వతి గారు నవ్వండి నవ్వండి. బాయ్ స్వామి చెప్పేస్తారు కదా, చెప్పిన వెంటనే చిన్న నవ్వు. మీ మైక్ నేనే తీసుకో తీసుకోలేను గురువు గారు. అనిత గారు వచ్చాక తన కోసం చెప్పండి. సరే నాయన చెప్పు, మీ మీ సన్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు నాయన. Eighth month two thousand twenty five అని చెప్పావు. ఎయిత్ మంత్ అక్టోబర్ కాదు, August two thousand twenty five date twenty పెట్టినా పెట్టు, టైం కూడా పెట్టు. Date fourth.
ఓకే, టైం ఈవినింగా మార్నింగా? ఫోర్ ఓ క్లాక్ పెట్టావు. ఏం గురువు గారు ఏం? ఓకే, మార్నింగ్ పుట్టాడంటే మంచి లాజిక్ అయి ఉంటాడు. ప్రణీత్, ఓకే ప్రణీత్ ఆదివారం రాత్రి ఉదయిస్తే సోమవారం పుట్టాడా? మైక్ లేదు, మైక్ ఎక్కడికి పోయిందా? ఎవరో తీస్తారు. ఫోర్ థౌజండ్ ఇచ్చి మొన్నే కొన్నాను మైక్. కనీసం మైక్ అయినా వాడైనా వాడలేదు కరెక్ట్గా. ఏటి మైక్ పెడతాంలో అనిపించేస్తుంది. అవును గురువుగారు సోమవారం. ఓకే, మీరే తీసేదా? గుమ్మతీసి మాకు సంబంధించిన వాళ్ళకి ఇటు కాదు కదా ఇది. బాబు ప్రణీత్ నేమ్ ఏంటి? శ్రీయాన్స్ ఏదో పెట్టావు కదా నువ్వు నేమ్, నాకేదో శ్రీయాన్స్ అనేసి ఏదో పెట్టావు కదా ఇప్పుడు. దివాకర్ గారు like number six, thank you Diwakar గారు. రెడ్డి గారు hi sir, good evening. K Devi గారు గుడ్ ఈవినింగ్ అమ్మా, బాగున్నారమ్మా? మీరు వండర్ఫుల్ అమ్మా, మీరెందుకు బాగో నేను అడగడం తప్ప. హాయ్ గురూజీ, రామప్రసాద్ ముల్డేలా చెప్పండి. రామప్రసాద్ గారు మీరు పెట్టారు ఏదో డేట్ ఆఫ్ బర్త్ పెట్టారు, ఉండరు వచ్చిన వెంటనే అయిపోవాలంటే ఎలా అవుద్ది? మీకన్నా ముందు ఉండే వాళ్ళు ఉన్నారు, వెనకుండే వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉంటాయి కదా. మేష వృష మిథున కర్కాటక సింహ కన్య తుల మీన.
మేష వృష మిథున కర్కాటకం. బాబు ప్రణీత్, అవును గురువు గారు, శ్రీయాన్స్ వాడికి ఆ నేము అదంతా కొంచెం సెట్ చేయాలి నాయన. అది మామూలుగా వచ్చేసింది అదంతా, అది నువ్వు కొంచెం కరెక్షన్ చేయించాలి. వాడిది యాక్చువల్గా శని మహాదశలో పుట్టుకు ఇవన్నీ కొంచెం ఉన్నాయి నాన్న, వాడికి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. నీకు కూడా ఒక ఉన్నాయి, అదంతా కొంచెం కరెక్షన్ చేయించుకుంటే మంచిది. భవిష్యత్తు ఏదైతే ఉంటుందో చాలా అద్భుతమైన భవిష్యత్తు వెళ్తాడు, మంచి చదువు అవుతుంది. ఏంటి చదువు అంటే మామూలు చదువు కాదు, చాలా మంచి చదువు అవుతుంది. బాబు కాల్స్ వచ్చేస్తున్నాయి, వెయిట్ చేస్తున్నారు. రేపు విజయవాడ వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు నేను లైవ్ యాక్చువల్గా ఒక హాఫ్ అన్ అవర్ చేస్తాను అనుకున్నాను, కానీ కొన్ని అన్ని ఉన్నాయి కారణాల వల్ల మరి చేయలేకపోయినట్టుగా. ఎందుకంటే రేపు విజయవాడ వెళ్ళాలి. సరేనా? ప్రణీత్, నీకు వీలైతే వాట్సాప్లో నువ్వు మెసేజ్ చేయి, నేను స్పందిస్తా. స్పందించి వాడికి మంచి ఆ నేమ్ శ్రీయాన్స్దే అంటే ఆ పలికేది ఏదైతే ఉంటుందో అది కొంచెం అద్భుతంగా పలికే, అంటే ఆ ఇది ధ్వని, శబ్దధ్వని మంచిగా వస్తే వాడి తాలూకు భవిష్యత్తు కూడా అంత మంచిగా ఉంటుంది. వాడికి కరెక్ట్ లెటర్లో చేయాలి. అర్థమవుతుందా? కీ ఒకసారి భయ్
क्या?
గాడికి చాబీ ఏక్ బార్ they.
అప్పుడు సలుపులు కొన్ని సలుపులు ఒక్కొక్కసారి పాయింట్ డైరెక్ట్ అయిపోయింది.
అది పెనిత్. ఓయ్
కాయిల్ ఒక్కొక్కసారి డైరెక్ట్ అయిపోతుంది.
అవునా?
ఆ కాయిల్ కాలిపోయిందంటే మధ్యాహ్నం లైఫ్ సూపర్ అంటే మన మూడు కోయ రెండు కోయిలు కాలిపోయింది, ఇది మూడు.
హ్యాపీ జర్నీ గురువు గారు, కేదేవి గారు హ్యాపీ జర్నీ అనండి. మీకు హ్యాపీగా ఉంటుంది కానీ మనం ఈ బిజీ షెడ్యూల్ ఒగ్గి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ రావడం అంటే చాలా కష్టం. అంటే నైట్ జర్నీలు చేయడం ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన వాతావరణమే, కానీ తప్పదు, ఏట్ చేద్దాం. అయినా ఇంకేంటి చెప్పండి. వస్తా వస్తా Vijayawada, Vijayawada. I love you, bye.